నాణ్యం మండలంలోని ఆజీఎం ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం జైఎన్టీయు పోటీలు ఘనంగా నిర్వహించారు ఈ పోటీలను జేన్టీయు స్పోర్ట్స్ కౌన్సిల్ సెక్రటరీ నారాయణ రెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎలక్షన్ కమిటీ సభ్యులు శ్రీనివాసరావు జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సభ్యులు బాస్కెట్బాల్ కోచ్ బాస్కెట్ బాస్కెట్బాల్ ఫెడరేషన్ ఇండియన్ రిఫరీ నరసింహరావు ఆల్ ఇండియా బాస్కెట్బాల్ ఏపీ పోలీస్ స్పోర్ట్స్ కోచ్ శ్రీనివాస్ నాయుడు నంద్యాల అర్బన్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మాధవిరెడ్డి కోచ్లు నవీన్ కుమార్ పేణిలు వెంకటేష్ చంద్రారెడ్డి వెంకటేష్ నాయక్ ముని శంకర్ రాము నాయక్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ చివరి వారంలో బెంగళూరులోని క్రస్ట్ యూనివర్సిటీలో జరిగే జాతీయ బాస్కెట్బాల్ పోటీలలో ఎంపికైన అమ్మాయిలు చెన్నైలోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జనవరిలో జరిగే జాతీయ పోటీలలో అబ్బాయిలు పాల్గొంటారని తెలిపారు చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమని క్రీడలతో ఆరోగ్యం పొందవచ్చని అన్నారు పరిధిలో వివిధ కళాశాలలకు చెందిన ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నట్లు కళాశాల డైరెక్టర్ అశోక్ కుమార్ తెలిపారు the participation of the sports and games because of lack of awareness or sometimes lack of availability of the facilities or lack of physical directors in the colleges but still sports and games are sports and games are very much important in a student's life to mold their career in a good path because everybody knows that Engineering education is a little bit busy. And we are always talking about the mid-tech generation, simple stories, completion of the silver projects, internships. Every time people are talking about the completion of the all the tasks in time, so you are forgetting about to overcome the stress or burden of the academics. Sports and games are very much important for the